అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ శంబాలా 360 సొల్యూషన్స్ విశ్వక్సేన్ అండి, న్యూమరాలజిస్ట్, మనీ పవర్ ట్రైనర్. ఈరోజు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మన లైఫ్ని మ్యాజికల్ వైపుకు తీసుకువెళ్ళే మ్యాజికల్ మొబైల్ నంబర్స్ గురించి మనం మాట్లాడదాం. ఒక వ్యక్తి కుటుంబంలో ఆర్థిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, వృత్తి ఉద్యోగం వ్యాపారంలో ఒడిదుడుకులున్నా కూడా ముందుగా మీ మొబైల్ నంబర్ చెక్ చేసుకోండి. మొబైల్ నంబర్లలో ఎప్పుడైతే నెగిటివ్ ప్యాటర్న్ నంబర్స్ ఉంటాయో మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా కలిసి రాదు. కాబట్టి మన మొబైల్ నంబర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొబైల్ నంబర్ ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్కు మ్యాచ్ అవుతుందో దాన్ని కంపాటిబిలిటీ అంటారు. మీ డేట్ ఆఫ్ బర్త్కి మీ మొబైల్ నంబర్ కంపాటిబిలిటీ మ్యాచ్ అయినప్పుడే మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. ఎప్పుడైతే మొబైల్ నంబర్ సరిగా ఉండదో మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కలిసి రాదండి. ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఈ మొబైల్ రూల్స్ కనుక మీకు ఫాలో అయ్యేటట్లయితే 100% మీ మొబైల్ నంబర్ని మీరే చెక్ చేసుకోవచ్చు. ముందుగా మొబైల్ నంబర్ మనం ఎలా చెక్ చేసుకోవాలి అంటే అండి, మీ డేట్ ఆఫ్ బర్త్ని మీరు టోటల్ కౌంట్ చేసి చూడండి. మీ డేట్ ఆఫ్ బర్త్ని మీరు కౌంట్ చేసి చూసినప్పుడు ఎంత వస్తుందో చూడండి. అదేవిధంగా మీ మొబైల్ నంబర్ని కూడా 10 డిజిట్స్ని మీరు టోటల్గా కౌంట్ చేసి చూడండి. ఒక సింగిల్ డిజిట్లోకి తీసుకురండి. అప్పుడు మీ ఉదాహరణకు మీ డేట్ ఆఫ్ బర్త్ మీరు 10వ తేదీన పుట్టారనుకోండి, మీరు 1వ నంబర్లో పుట్టుంటారు. అలాగే మీ మొబైల్ నంబర్ కూడా టోటల్ కౌంట్ చేసినప్పుడు ఏ నంబర్ వస్తుంది, 41 వచ్చిందా, 50 వచ్చిందా, 55 వచ్చిందా, అలా ఏదొచ్చింది చూసుకున్నప్పుడు అది మీకు మ్యాచ్ అవుతేనే పవర్ఫుల్గా పనిచేస్తుంది. కానీ మొబైల్ నంబర్స్లో కొన్ని రూల్స్ ఉంటాయండి. మనం ఏ మొబైల్ నంబర్ తీసుకున్నా కూడా దీంట్లో very very important pillar numbers ఉంటాయి. మెయిన్గా పిల్లర్ నంబర్స్ ఏంటి అంటే 1వ నంబర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ప్రతి మొబైల్ నంబర్లో కూడా 1 నంబర్ ఉండి తీరాల్సిందే. 1 నంబర్ ఈ సన్ అండి. సన్ ఎప్పుడైతే 1 నంబర్ ఉంటుందో మీ మొబైల్ నంబర్లలో మీలో కమ్యూనికేషన్ స్కిల్స్ వెరీ వెరీ పవర్ఫుల్గా ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే 1 నంబర్ మొబైల్ నంబర్లో ఉంటుందో మీరు నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకోగలుగుతారు. గుడ్ అడ్మినిస్ట్రేషన్ పవర్ ఉంటుంది. బిజినెస్లో సక్సెస్ అవుతారు. మీ మాటను అందరూ గౌరవిస్తారు. మీరు ఏం చెప్తే అదే నిజం అవుతుంది. ఇది 1 నంబర్కి అంత పవర్ ఉంటుందండి. ఎందుకంటే అన్ని నంబర్స్లో కింగ్ నంబర్ 1 నంబర్. కాబట్టి మన మొబైల్ నంబర్లలో 10 డిజిట్స్లలో ఈ 1 నంబర్ తప్పకుండా ఉండాలి. The next number 5 number అండి. 5 is very very powerful. 5 అంటే మెర్క్యూరీ. మనకు 1 నుంచి 9 నంబర్లను తీసుకుంటే కరెక్ట్ సెంటర్ ప్లేస్ అండి. ఇటు 4 నంబర్స్ ఉంటాయి, ఇటు 4 నంబర్స్ ఉంటాయి, మధ్యలో 5 నంబర్ ఉంటుంది. It is a communicate number అండి, అంటే కనెక్షన్ నంబర్ అండి. 5వ నంబర్ గనక ఉంటే మీరు బిజినెస్లో కానీ మీ వృత్తి ఉద్యోగంలో ఎక్కడున్నా కూడా మిమ్మల్ని కనెక్టింగ్ విత్ పీపుల్స్, మీకు ఎవరితో అయినా కనెక్ట్ చేస్తుంది. 5వ నంబర్ లేకపోతే బాడీకి బ్యాక్ బోన్ ఎలాగో నంబర్స్కి 5వ నంబర్ అంత ఇంపార్టెంట్ అండి. ఈ నంబర్ అందరినీ పట్టి ఉంచుతుంది. మీ బిజినెస్లో చాలా చాలా ఇంపార్టెంట్, కస్టమర్స్ పెరుగుతారు. 5వ నంబర్ లేకపోతే బిజినెస్ చాలా డల్గా ఉంటుంది. కాబట్టి 5వ నంబర్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా 6వ నంబర్ అండి. చాలా మందికి లైఫ్లో డబ్బు రాదండి. ఒకవేళ డబ్బు వచ్చినా కూడా అది ఆగదు. కారణం ఏంటి అంటే 6వ నంబర్ ఉండదు. 6వ నంబరే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 6వ నంబర్ ఏంటి? శుక్రుడు మనకి. కాబట్టి శుక్రుడు ఎప్పుడైతే మొబైల్ నంబర్లో ఉంటాడో 6 number very very luxury life and good family life. చాలామంది భార్యాభర్తల మధ్య రిలేషన్ సరిగా లేదండి. భర్త ఒకటి చెప్తే భార్య ఒకటి చెప్తుంది. భర్త మాట భార్య వినదు, భార్య మాట హస్బెండ్ వినడండి. కారణం ఏంటి? మీ మొబైల్ నంబర్లో 6వ నంబర్ ఉండదు. ఎప్పుడైతే 6వ నంబర్ ఉండదో మీకు ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే 6 నంబర్ ఉండదో, 6 నంబర్ మనీ నంబర్, ఆ నంబర్ పెట్టుకుంటే మనీ అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ ఫ్రీక్వెన్సీ అనేది నేచర్తో కనెక్ట్ అవుతుంది. ప్రతి నంబర్కి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. మీరు ఆ ఫ్రీక్వెన్సీని ఎప్పుడైతే మీరు కనెక్ట్ చేసుకోగలుగుతారో మొబైల్ నంబర్ల ద్వారా, అది నేచర్ నుంచి అట్రాక్ట్ కాబడుతుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నంబర్ ఉంది ఒకసారి మీరు చూసుకోండి. Very very important. Mobile నెంబర్లో కూడా ఈ 6 నంబర్ ఉందా లేదా చూసుకోండి. 1 number important and 5 number important and 6 number important and 9 కూడా చాలా ఇంపార్టెంట్ అండి. 9 ఏంటి అంటే మనం ఎక్కడైనా సరే, ఏ ప్రొఫెషన్లో అయినా, కుటుంబంలో అయినా, ఎక్కడైనా కూడా మనం సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటే మెయిన్గా మనకు ధైర్యం ఉండాలి. చాలామందికి టాలెంట్ ఉంటుంది, కానీ వాళ్ళు ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు? ధైర్యం లేదు. ధైర్యంగా మీరు ముందుకెళ్తేనే మీకు నేచర్ కూడా సహకరిస్తుంది. అందుకోసమే అన్నారు ధైర్యే సాహసే లక్ష్మి. మీరు ధైర్యంగా ముందుకెళ్తే ఆటోమేటిక్గా మనీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. చాలామంది కుటుంబంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, వృత్తి ఉద్యోగంలో కానీ చిన్న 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 సమస్యలు వచ్చినా బాగా యాంగ్జైటీ ఫీల్ అవుతారు, ఒత్తిడికి ఫీల్ అవుతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. దానికి కారణం ఏంటి? 9వ నంబర్ ఉండదండి. ఇంకా 2000 సంవత్సరం తర్వాత పుట్టిన వాళ్ళకైతే ఇంకా 9వ నంబరే ఉండదు, ఇంకా చాలా డిప్రెషన్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్లో నంబర్స్ లేకపోయినప్పటికీ మొబైల్ నంబర్లలో ఈ 1 నంబర్ కానీ, 5 నంబర్ కానీ, 6 కానీ, 9 కానీ పెట్టుకోవాలి. 4 నంబర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. 4 నంబర్ అంటే 1 4 5 6 9 ఉండాలి. 4 నంబర్ అంటే ఏంటండి, చాలామందికి డిసిప్లిన్ ఉండదు లైఫ్లో. ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు, ఒక ఆర్గనైజేషన్ పవర్ ఉండదు, ఏం చేయాలి కరెక్ట్ టైంకి అనేది ఎప్పుడు పోస్ట్ బర్న్ అవుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళు కూడా మీ మొబైల్ నంబర్లలో 10 డిజిట్స్లలో కూడా ఈ 4 నంబర్ని పెట్టుకోవచ్చు. కానీ మొబైల్ నంబర్స్లలో ఈ 14569తో పాటు కొన్ని ఇంపార్టెంట్ నంబర్స్ ఉంటాయండి. అంటే ఎండింగ్ డిజిట్, మనకు మొబైల్ నెంబర్ ఎండింగ్ ఉంటుంది కదా, ఈ మొబైల్ నెంబర్ ఎండింగ్ ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, 0తో ఎండ్ అవ్వకూడదు. ఎప్పుడైనా ఎండింగ్ ఫ్రీక్వెన్సీ అనేది రైజింగ్ ఉండాలి, ఆ ఫ్రీక్వెన్సీ డౌన్ కాకూడదండి. చాలామంది ఎండింగ్లో 0000 పెట్టుకుంటారు. అంటే 0 పెట్టుకోవడం వల్ల లైఫ్ ఏం 0 కాదు, కానీ రైజింగ్ ఉండాలి ఎప్పుడైనా సరే ఫ్రీక్వెన్సీ. ఆ రైజింగ్ ఫ్రీక్వెన్సీ ఉన్నప్పుడు వెరీ వెరీ పవర్ఫుల్గా ఉంటుంది, మీ లైఫ్ కూడా మీరు చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా ఎండింగ్ నెంబర్స్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 0తో ఎండ్ అవ్వకూడదు, 1తో ఎండ్ అవ్వకూడదు, 2తో ఎండ్ అవ్వకూడదు, 3తో ఎండ్ అవ్వకూడదు, అదేవిధంగా 4తో ఎండ్ అవ్వకూడదు, అదేవిధంగా 7 8తో ఎండ్ అవ్వకూడదు. అంటే 0 1 2 3 4 7 8తో ఎండ్ అవ్వకూడదు. మరి ఏ నంబర్తో ఎండ్ అవ్వాలి? ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మీ మొబైల్ నంబర్ లాస్ట్ 10th digit అనేది ఓన్లీ 5తో ఎండ్ అవ్వచ్చు, 6తో ఎండ్ అవ్వచ్చు, 9తో ఎండ్ అవ్వచ్చు. ఎవరికి బాగుంటుంది మొబైల్ నెంబర్ ఎండింగ్? ఎప్పుడైనా సరే బిజినెస్ చేసే వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, ఎనీ బిజినెస్ అండి, మీరు బిజినెస్ పరంగా సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటే మీ మొబైల్ నెంబర్ ఎండింగ్ 5తో ఎండ్ అవ్వండి. అంటే 5 is a Mercury business అండి, connecting with peoples and connecting with your clients. కాబట్టి మీ బిజినెస్లో క్లయింట్లు బాగా పెరగాలంటే మొబైల్ నెంబర్ ఎండింగ్ 5వ నెంబర్ కనుక ఉంటే వెరీ వెరీ పవర్ఫుల్. ఎవరైతే ఫైనాన్స్లో ఉన్నారో, ఎవరైతే లగ్జరీ ఫీల్డ్లో ఉన్నారో, ఎవరైతే ఈ మామూలుగా మనకు సినిమా ఫీల్డ్లో ఉన్నారో, ఫ్యాషన్ ఫీల్డ్లో ఉన్నారో, ఎవరైతే ఎక్కువగా మనీని అట్రాక్ట్ చేయాలని అనుకుంటున్నారో, లగ్జరీ లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నారో, అటువంటి వాళ్ళు మొబైల్ నెంబర్ ఎండింగ్ 6 ఉండేటట్లు చూసుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అంటే మీకు ఏ రంగంలో ఉన్నారు ఆ రంగం నంబర్ కనుక ఆ ప్రొఫెషన్ ఎండింగ్లో పెట్టుకోగలిగితే వెరీ వెరీ సక్సెస్ఫుల్. అదేవిధంగా 9తో కూడా ఎండ్ అవ్వచ్చు, హై ఫ్రీక్వెన్సీ. ఎందుకంటే 9 అనేది టోటల్ యూనివర్స్ అంతా కూడా 9లోనే ఉంది కాబట్టి ఎండింగ్ నెంబర్ 9లో పెట్టుకోవచ్చు. ఎవరైతే యూనిఫామ్ జాబ్స్ అంటే డిఫెన్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, పోలీస్ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు కూడా 9తో ఎండ్ అవుతే మీ mobile number very very powerful. మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీ డెస్టినీ నెంబర్ ఏంటి, ఈ కంపాటబిలిటీ చూసుకుని కనుక మీరు న్యూ మొబైల్ నెంబర్ తీసుకోగలిగితే 100% మీరు సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు, కష్టాల్లో ఉండాలని ఎవరూ కోరుకోరు. కాబట్టి ఈ mobile number can change your destiny also. మీ కష్టాలను, నష్టాలను మిమ్మల్ని బయటపడేసి మంచి లైఫ్ని లీడ్ చేసేటట్లు చేస్తుంది గుడ్ మొబైల్ నెంబర్. కాబట్టి ఎందుకు మీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది?
ఎందుకుంది? మీరు ఎన్ని కష్టాలు పడుతున్నారు కదా, ఒక్కసారి చూసుకోండి. కాబట్టి మొబైల్ నెంబర్ని మీరు ఎప్పుడైతే చేంజ్ చేసుకొని చూస్తారో మీ లైఫ్లో 100% సక్సెస్ అనేది వస్తుంది. కాబట్టి మంచి మొబైల్ నెంబర్ తీసుకోండి, మీ లైఫ్లో 100% సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.